Hi hello friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. అడుగుండి, మోపు అలిగా మోపు కట్టుకుని ఎత్తుకున్నాడు మహావీరుడు, సూర్యుడు ధీరుడు. చూడు ఎలా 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 ఎత్తుకున్నాడు. ఇంకా అది ఎత్తుకొని ఇంటికి పోతాడు. అది కూలిపోతుంది ఒక పక్క నుంచి. ఓకే ఫ్రెండ్స్, వెనక పక్క సూర్యుడు కనపడుతున్నాడా? ఆవిడ స్టైల్ మార్చేసాడు మళ్ళీ. ఏ వేసేస్తానంటాడు గడపర్త. స్టిల్ వాడు ఇష్టం వచ్చిన స్టిల్స్ ఇస్తున్నాడు. మామూలుగా ఉండదు. ఇప్పుడు మా వాడు నడుచుకుంటూ వస్తాడు చూడు స్లో మోషన్లో. గడ్డి మోపు ఎత్తుకొని వస్తున్నాడు మహావీరుడు, సూర్యుడు, ధీరుడు, మా తేజగాడు, మా తేజగాడు.
హాయ్ మనం చెప్పు చెప్పు తడిగుంది.
దావు ఇది కాదు, అయినా మేము ఇటే పోతాం. చూశారు కదా ఫ్రెండ్స్, వాడుకోండి వెనకాల పోకలాట అంతా ఇంత కాదు. వద్దురా స్వామి అంటే ఒప్పుకోడు. చూడండి, అది ఇంటికి ఎట్టైనా చేర్చాలన్నదే వాడి లక్ష్యం అనమాట. చేరుస్తాడు లేదో చూడాలి. చూశారుగా రైతుల కష్టాలు ఎలా ఉన్నాయో. మా తేజగడ కష్టాలు బీభత్సంగా ఉన్నాయి. సైడ్ లుక్కిరా, హాయ్ చెప్పు.
హాయ్.
ఓకే ఇంక బా. నా రంగం నేడు చెడు.
నన్ను చూపిస్తున్నావే.
నేను కూడా కనపడుతున్నారా? జాంకాయ ఫ్రెండ్స్, జామ చెట్లు బాగా కాసాయి, తింటూ వస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. జై కిసాన్, జై జవాన్. Bye friends.